Hello friends, welcome to maa honey home. ఈరోజు వీడియోలో ఎలాంటి డీప్ ఫ్రై లేకుండా హెల్తీగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినేలా అటుకులతో చాలా సులువుగా చేసుకునేలాగా హెల్తీగా తినేయచ్చు, అతి సులువుగా చేసుకొని. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. టేస్టీగా స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక కప్పు మందంగా ఉన్న అటుకులు తీసుకొని మరొక గిన్నెలో నీళ్లు తీసుకొని అటుకుల్ని నీటిలో వేసుకొని వెంటనే ఒకసారి అటు ఇటుగా కలిపి వడగట్టేసుకోవాలి. ఎక్కువగా నీళ్లు పీల్చుకోకుండా అటుకుల్ని వెంటనే తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అటుకులకున్న డస్ట్ అనేది పోతుంది. ఈ అటుకులకి అంటుకున్న తడికి నానిపోతాయి. ఇలానే కొంచెం సేపు వదిలేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని అరకప్పు బెల్లం వేసుకోవాలి. అందులో బెల్లం కరగడానికి అందులో కొంచెం నీళ్ళు వేసుకొని మంట లో ఫ్లేమ్లోనే ఉంచుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. తీపి కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు అరకప్పు బెల్లానికి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవచ్చు. బెల్లం పూర్తిగా కరిగి ఇలా నురుగుల కింద వస్తున్నప్పుడు ఇందులో ఇప్పుడు అర టీ స్పూన్ యాలకుల పొడి, అరకప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకొని కలుపుకోవాలి. ఎండు కొబ్బరి తురుముకు బదులుగా బాగా ముదిరిన పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు నీటిలో కడిగి పెట్టుకున్న అటుకుల్ని వేసుకొని పాకంలో కలిసేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. బెల్లం పాకం అటుకులకి బాగా పట్టి అటుకుల్లో ఉన్న తడిదనం అంతా పోయే వరకు ఇలా సిమ్ ఫ్లేమ్లో కలుపుతూ పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకొని స్టవ్ పైన మరో కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, కిస్మిస్ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్వీట్లో వేసుకొని కలుపుకోవడమే. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు హెల్తీగా చాలా సులువుగా ఎవరైనా సరే చిటికలో చేసుకునగలిగే ఈ టేస్టీ స్వీట్ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈ.
రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.